జిల్లా మంత్రివర్యులు దయాకర్ రావు గారు, శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు, గౌరవనీయ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి గారు, డాక్టర్ టి రాజయ్య గారు, ఎమ్మెల్సీలు గౌరవనీయులు మధుసూదనాచారి గారు, కడియం సిఆర్ గారు, బండా ప్రకాష్ గారు, దేశపతి శ్రీనివాస్ గారు, ఈరోజే మనందరి ముందు మనందరికీ మద్దతు ఇవ్వడానికి ఈ తెలంగాణ అభివృద్ధి యజ్ఞంలో భాగస్వామి కావడానికి బీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి పెద్దలు, మాజీ మంత్రివర్యులు, విశేషమైనటువంటి అనుభవం ఉన్న సీనియర్ రాజకీయ నేత శ్రీ పొన్నాల లక్ష్మయ్య గారు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు మా సంపత్ రెడ్డి జడ్పీ చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ శ్రీమతి జమున గారు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, మండల పరిషత్ అధ్యక్షులు, జడ్పీటీసీలు, పార్టీ అధ్యక్షులు, సభలో ఇంత బ్రహ్మాండమైన పద్ధతిలో నియోజకవర్గం నలుమూలల నుంచి విచ్చేసినటువంటి అన్నాదమ్ములు, అక్కా చెల్లెలు, పాత్రికేయ మిత్రులు, మీ అందరికీ వందనం, శుభాభివందనం. పల్లా రాజేశ్వరరెడ్డి హుషారునని తెలుసు కానీ ఇంత హుషారునని తెలియదు. మీరేం లేదు, సభ పెట్టిపోతే చాలు, గెలిచి వచ్చిన తర్వాత నేను అన్నీ అడుక్కుంటా అని చెప్పిండు. వీడికి వచ్చినాకనేమో ఇక దొడ్డకొచ్చిన గోదా పెండబెట్టకపోతుందా అన్నట్టు పెద్ద లిస్టు చదివి ఇవన్నీ చేస్తావా సస్తావా అని ఈయనకన్నా ముత్తిరెడ్డి నయం ఉండే. కానీ మంచి ఉండాలి, ఇటువంటి నాయకులు ఉంటేనే మంచిది. ఎమ్మెల్యే కాకముందే సమస్యలు తెలుసుకొని మీ అందరితో మాట్లాడి చాలా విషయాలు వారు చెప్పినారు. అవన్నీ కూడా చేయదగిన అంశాలే, పెద్ద గొప్ప విషయాలేం కావు. డెఫినెట్గా వాటన్నిటిని కూడా నేను చేసి పెడతాను. మెడికల్ కాలేజీ వచ్చిందంటే ఆటోమేటిక్గానే నర్సింగ్ కాలేజీ, పారామెడికల్ కాలేజీలు అన్నీ వచ్చేస్తాయి. అది రాష్ట్ర స్థాయి పాలసీ డెసిషన్ ఉంది, దానికి ఇబ్బందే లేదు, అవన్నీ కూడా వస్తాయి. ఇంకొక విషయం మీకు చెప్పాలి నేను. సరే, చేర్యాల మా వాళ్ళకి ఎందుకో రెవెన్యూ డివిజన్ కావాలని ఉన్నది.